హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక్కడికి మేము awareness program చేయడానికని వచ్చాము. ఇది గోదావరి పక్కన ఒక విలేజు. ఈ విలేజ్లోని చూడండి ఒకసారి మీరు, వీళ్ళు ఏదో పురాతనమైన ఇల్లాగా ఉన్నాయి. మన సైడ్ ఉన్న అట్లా ఉంటాయి. ఇప్పుడు కూడా ఈ తెలంగాణలోట మేము ఇక్కడికి వచ్చాము, ఇట్లాగే ఉన్నాయి. ఇది అడవుల్లోట చాలా దూరము, లోపల లోపలికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మేము ప్రజలకి ఎలా ఉండాలి, అది గోదావరి నది పక్కనే ఉన్నది. వీళ్ళందరట ఛత్తీస్గఢ్ నుండి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారని చెప్తున్నారు. అయితే మేము వీళ్ళకి, కానీ మన ప్రభుత్వం ఏంటంటే, మన తెలంగాణ ప్రభుత్వం వీళ్ళందరికీ చేరదీసి వీళ్ళకి ఏంటంటే వసతులు ఇవ్వడము, ఇక్కడ స్కూల్ స్థాపించడం అన్నీ చేసింది. ఇక్కడ ఏదైనా విపత్తులు వచ్చేటప్పుడు ఎట్లా ఉండాలి అనేది మేము ఇక్కడ ప్రోగ్రాము చేయడం జరిగింది. మేము ఎన్డీఆర్ఎఫ్ నుండి టెన్ ఎన్డీఆర్ఎఫ్ నుంచి వచ్చాము, విజయవాడ నుంచి. ఇంకోటి ప్రజలందరూ ఇక్కడ awareness program గురించి చూస్తున్నారు. అదే ఎవరికైనా ఎప్పుడైనా ఎవరు ఎలాగైనా దెబ్బలు తగిలినప్పుడు ఎలాగ మనము ఇప్పుడు ఎగ్జాంపుల్ రక్తం కారుతూనే ఉంటుంది, అది ఎట్లా మనం ఎట్లా బంద్ చేయాలి అని గురించి కూడా చెప్పాము. నెక్స్ట్ బో తలపైన కానీ ఏదైనా ఇంజూర్డ్ అయినప్పుడు ఎట్లా మనం అని కట్టు కట్టాలి, ఈ ప్రజలకు అందరికి కూడా మేము చెప్పడం జరిగింది. అదే పాములు కరిచేటప్పుడు ఇది ఎందుకంటే ఇది ఇంత అడవి ఏరియా అండి, అందు గురించి ఎట్లా అనేది ఇక్కడ మేము చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఈ మహిళలందరూ కూడాను మాకు ప్రశ్నలు కూడా అడిగారు, ఎట్లా ఉండాలి మేము వరదలు వచ్చేటప్పుడు అని వీళ్ళు ప్రశ్నించారు అని కూడా మేము వీళ్ళకి సమాధానం చెప్పడం జరిగింది. వీళ్ళందరూ ప్రజలందరూ చాలా కోఆపరేట్ చేశారండి, చాలామంది వచ్చారు ఇక్కడికి. ప్రజలకి అందరికీ అబ్జర్వేషన్ చేయొచ్చును. చూడండి మాకు ఎట్లా చూస్తున్నారు, వీళ్ళకి చాలా సిపిఆర్ ఎట్లా ఇవ్వడము క్లుప్తంగా వీళ్ళకి చెప్పామండి. ఎందుకంటే ఫర్దర్లో ఎవరికైనా ఇది పనికి రావచ్చు నన్ను, ఎందుకంటే వీళ్ళు లోపల ఉంటారు, వీళ్ళకి హాస్పిటల్ ఫెసిలిటీ లేదు, అందు గురించి వీళ్ళకి అన్నీ చెప్పడం జరిగిందండి. ఎందుకంటే మనకు మనం ముందర కాపాడుకోవాలి, తర్వాత ప్రజలకి ఎవరైనా మన పక్కన ఉన్న వాళ్ళకి కాపాడాలన్నమాట. చిన్నపిల్లలకి ఎట్లా, అదే కొట్లు ఎందుకు చెప్పాను కదండి ఎట్లా కడతామన్నది, వీళ్ళకి ప్రతీది కూడా మేము ఈ విలేజ్లోకి వచ్చి మేము ప్రజలకి ఒక అవగాహన కల్పించాము. మీరు కానీ ఈ వీడియో మీకు అర్థమైనట్లు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో వీడియోలో చాలా చాలా నేను పెడుతూనే ఉంటాను. ఓకేనండి, ఇదండి మనం ఎట్లా వేయాలి, అదే కంట్లోట కర్ర గుచ్చుకున్నప్పుడు కానీ ఆయనకి ఎట్లా మనము సేవ్ చేయాలి, లేదు పెద్ద పుల్ల మన గుండెల్లోట కానీ ఎక్కడో వదరు కుట్టు గుచ్చినప్పుడు వాటికి ఎట్లా తీయాలి, వాటికి ఎలా మనం మనకు మనము హాస్పిటల్కి వెళ్ళిన వారికి ఎలా బ్యాండేజ్ చేసుకోవాలి అనేది వీళ్ళకి క్లుప్తంగా చెప్పడం జరిగింది. చూడండి మీరేని ఇక్కడ అన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒక్కొక్కటి ప్రజలు కూడాను విన్నారు. ప్రజలు విని వాటికి పాటించాలని మేము కూడా వీళ్ళకి చెప్పాము. వీళ్ళు ముసలి వాళ్ళు, స్టూడెంట్స్ అందరూ మాకు ప్రశ్న కూడా వేశారు. వీటి గురించి మేము క్లుప్తంగా చెప్పడం చూడండి మీరు. ఇది కూడా మేము చేసాము. చ ఇది మా రెస్క్యూర్ అనమాట. ఎట్లా చేయాలి ఏమిటి అనేది వీళ్ళు ఇక్కడ క్లుప్తంగా చెప్పారు. ఈ ఊరు నుంచి మేము వెళ్ళేటప్పుడు కూడా వీళ్ళందరూ చాలా thanks అని చెప్పారు. చూడండి, ఇది చాలా లాస్ట్ విలేజ్ అనమాట. ఇక్కడ ఇట్లాగే వీళ్ళు ఉంటారు. ఈ విలేజ్లో ఏ సౌకర్యం కూడా లేదు.